ఒక డాక్టర్గా నేను జబ్బును ఎంత అర్థం చేసుకుంటే ట్రీట్మెంట్ అంత బాగా ఉంటుంది, ప్లస్ ట్రీట్మెంట్లో సక్సెస్ కూడా అంత బాగుంటుంది, అండ్ పేషెంట్ అవుట్కమ్ చాలా బాగుంటుంది. అట్లాగే మన జీవితంలో అన్ని రకాల ఫ్రెండ్షిప్స్లోనూ, రిలేషన్స్లోనూ, అన్ని రకాల సందర్భాల్లోనూ అండర్స్టాండింగ్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే దాంట్లో నుంచి మనం తెచ్చుకునే మంచి అవుట్కమ్ కూడా అంత ఎక్కువగా ఉంటుంది. But most of the time మనం ఆ అండర్స్టాండింగ్ పూర్తి డెప్త్లో చేసుకోలేము, చేసుకోకుండా చేసుకోవడానికి ప్రయత్నించం కూడా. అలా చేసుకోలేకపోవడం వల్ల చాలా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. అండ్ ఆల్సో హార్ట్ఫుల్నెస్లో మాస్టర్ గారి సజెషన్ ఒకటి ఉంటుంది అనమాట. All the persons are developing correct thinking, right understanding and honest approach towards life అని. సో ఇది నేను స్పిరిచువల్గా ఎప్పటికప్పుడు సజెషన్ ఇస్తూ దాన్ని ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నించే కొద్దీ నాలో కూడా కొద్దిగా అండర్స్టాండింగ్ పెరుగుతుంది. సో జీవితం అనేది చాలా లోతైన సబ్జెక్టు, దాన్ని అర్థం చేసుకొని మన చుట్టుపక్కల జరిగే ప్రతి సిచ్యుయేషన్ని, ప్రతి సందర్భాన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకోవడానికి మెడిటేషన్ చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఆల్సో అలా అర్థం చేసుకున్నాక భావోద్వేగాలు, కోపతాపాలు, షార్ట్ టెంపర్ ఇవన్నీ కూడా చాలా చాలా తక్కువ వస్తూ, సో ప్రతి దాంట్లోనూ మంచి సాఫ్ట్గాను, ప్రశాంతంగాను, హ్యాపీగాను తయారయ్యే రకంగా నాకు అండర్స్టాండింగ్ అనేది పెరుగుతూ వస్తుంది అనమాట. సో మనకున్న ఎమోషన్స్ వల్ల, మనకున్న ఇంప్యూరిటీస్ వల్ల, మన హార్ట్ లోపల ఉన్న డిస్టర్బెన్సెస్ వల్ల అండర్స్టాండింగ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే అర్థం చేసుకోవడం, దానికి తగ్గట్టుగా రెస్పాండ్ కావడం అనేది. కాబట్టి మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు, అర్థం చేసుకోవడానికి కృషి చేసినప్పుడు పరిస్థితుల్లో చాలా బెటర్మెంట్ ఉంటుంది, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అదంత ఈజీ విషయం కాదు. మనం ఒక దశలో మన కాంప్లెక్సిటీస్తో చాలా సఫర్ అవుతూ ఉంటాం. సో హార్ట్ఫుల్నెస్లో ఈ కాంప్లెక్సిటీస్ అన్ని తొలగిపోతూ మెల్లగా మన అండర్స్టాండింగ్ అనేది చాలా పెరుగుతుంది. అండ్ ఆల్సో ఫోకస్ పెరుగుతుంది, అండ్ అర్థం చేసుకోవడం పెరుగుతుంది, డెసిషన్ మేకింగ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో సాధన కావాలి. సో హార్ట్ఫుల్నెస్లో మీరు సాధన చేసే కొద్దీ మెల్లమెల్లగా మీ అండర్స్టాండింగ్ లెవెల్స్ పెరుగుతూ మీ చుట్టుపక్కల రిలేషన్స్ అన్నింటిలోనూ, మీ వర్క్లోనూ, మీ టాలెంట్లోనూ, అన్నింటిలోనూ కూడా అండర్స్టాండింగ్ పెరుగుతూ మీలో మార్పులు వస్తాయి, మీలో మంచి టాలెంట్ ఇంప్రూవ్ అవుతుంది. So try heartfulness meditation and try to develop perfect understanding. Thank you.